హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ బుల్లి రైటర్ని సపోర్ట్ చేయండి యార్. అల్లుకున్న బంధం ట్వంటీ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు వీడియోకి హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఫోన్లో వినిపిస్తున్న మాటలకి శివ్ పిడికిలి బిగుస్తుంది. కళ్ళు కోపంతో ఎరుపెక్కుతాయి. అసలు ఏం జరిగింది అంటే, రాజ్ వాళ్ళ చెల్లి పెళ్ళికి కార్డు ఇవ్వడానికి శివ్ వాళ్ళ ఇంటికి వస్తారు రాజ్ వాళ్ళ అమ్మ నాన్న. మన ఇంట్లో పెళ్ళికి మమ్మల్ని పిలిచేదేమిట్రా అని రావుగారు నవ్వుతూ అంటారు. ఎంత స్నేహం ఉన్నా పద్ధతి పద్ధతే కదా అంటారు రాజ్ వాళ్ళ నాన్నగారు. రెండు రోజుల ముందే అక్కడికి వచ్చేయండి అని చెబుతారు. ఇంతలో శివ్ వాళ్ళ అత్త రాజీ, నా కూతురు కంటే చిన్నవాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, కానీ నా కూతురుది మాత్రం అవ్వడం లేదు అని బాధ నటిస్తూ అంటుంది. ఏదో డ్రామా ప్లే చేయబోతుంది అని శివ్కి ఫోన్ చేసి జోబులో ఫోన్ పెట్టుకుంటాడు రాజ్. శివ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే వాళ్ళ అత్త మాటలు వినిపిస్తాయి. ఏయ్ రాజీ, ఇప్పుడు ఆ టాపిక్ అవసరమా అని శివ్ వాళ్ళ నాని అంటారు. నీకేమన్నా బాధ ఉందా అమ్మా? మనవరాలు పెళ్ళి అవటం లేదు అని వాడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మీరు కనీసం ఎక్కడ ఉన్నాడు అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయటం లేదు. అదేమంటే వాడికి ఇష్టం లేదు, ఏం చేయమంటావు అంటారు. నా కూతురేమో బావా బావా అంటూ కలవరిస్తూ తిండి కూడా సరిగా తినడం లేదు అని ఏడుపు నటిస్తూ అంటుంది. అదేంటాంటీ, నిన్నే మీ అమ్మాయిని ఫ్రెండ్స్తో రెస్టారెంట్లో బిర్యానీ ఫుల్గా ఎంజాయ్ చేయడం చూశాను, మీరేమో తినడం లేదు అంటున్నారు అని అడుగుతాడు రాజ్. రాగిని రాజ్ని ఉరిమి చూస్తుంది. నీ చూపులకి భయపడేవారు ఎవరూ లేరు అన్నట్లుగా చూస్తాడు రాజ్. మామయ్య, ఫ్రెండ్ బర్త్డే అంటే వెళ్ళాను. అయినా ఈ రాజ్కి బావ ఎక్కడుంటాడో తెలియకుండా ఉండదు, మీరు గట్టిగా అడిగితే చెబుతాడు కదా అంటుంది రాగిని. వాడెక్కడున్నాడో తెలుసుకోవడం నాకు పెద్ద పని కాదు. వాడికి ఇష్టం లేదు, వద్దు అనుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి బలవంతంగా అయితే పెళ్లి చేయలేను. నీకు మీ అమ్మకి ముందే చెప్పాను, వాడికి కూడా ఇష్టమైతేనే పెళ్లి చేస్తా అని. కానీ ఆ రోజు మీ అమ్మ ఏడుపు చూడలేక వాడిని బలవంతం పెట్టాను. వాడు కాదు అనగానే ఆవేశంలో పంపించేశాను. నువ్వు కూడా ఇంక వాడి మీద ఆశలు పెట్టుకోకు, మంచి సంబంధం చూస్తాను, పెళ్లి చేసుకో అంటారు రావుగారు. అదేంటన్నయ్య అలా అంటావు? అంటే నీ కొడుక్కి వేరే అమ్మాయితో పెళ్లి చేస్తావా? రాజీ, వాళ్ళు పెళ్ళికి పిలవడానికి వచ్చారు, మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు లోపలికి వెళ్ళు అంటారు రావుగారు. లేదన్నయ్య, ఎనిమిది నెలలుగా నువ్వు అస్సలు శివుని ఇంటికి పిలిపించే ప్రయత్నం ఏమీ చేయలేదు అంటే మీ అందరూ వాడికి ఇష్టం లేదు కాబట్టి దీనికి ఎవరినో ఒకరిని కట్టబెట్టి వదిలించుకోవాలని చూస్తున్నారు. తర్వాత వాడిని ఇంటికి పిలిపించి చక్కగా వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి చేయాలని అనుకుంటున్నారు, అంతే కదా?
ఏయ్ రాజీ, ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో గెస్ట్లు ఉన్నారని కూడా లేకుండా ఇప్పుడు ఈ పంచాయతీ ఏంటి? అన్నయ్య చెప్పాడు కదా తర్వాత మాట్లాడదామని, అర్థం అవ్వలేదా అంటారు రాజీ అమ్మ. నీకు తెలీదమ్మా, కొడుకుని చూడకుండా ఉండలేనివాడు ఇన్నాళ్ళు ఉన్నాడు అంటే అసలు అన్నయ్య కొడుకుతో కలిసి ఇలా ప్లాన్ చేశాడేమో ఎవరికి తెలుసు? రాజీ, ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకుని నీ కోసం దూరం చేసుకొని ఆయన ఒక మాట అన్నాక ఎదురు చెప్పలేక కనీసం వాడు ఎక్కడ ఎలా ఉన్నాడో తెలియక మేం బాధపడుతుంటే ఆయన ప్లాన్ చేశారంటావేంటి అని విజయగారు కోపంగా అడుగుతారు. లేకపోతే ఏంటి వదిన, వాణ్ణి పిలిపించి గట్టిగా చెప్పడమో బెదిరించడమో చేసి పెళ్లి చేయాలి కానీ రాగినికి బయట వాళ్ళతో పెళ్లి చేస్తానంటాడేంటి? శివ్కి ఇష్టం లేదు అంటే ఇష్టం లేదు. వాడు ఒక్కసారి చేసుకోను అన్నాడు అంటే ఇంకా ఎవరు బెదిరించినా చేసుకోడు. అది నీకు కూడా తెలుసు రాజీ అని నరసింహగారు అంటారు. అయితే నా మాట వినండి అన్నయ్య, శివ్ ఎక్కడున్నా పిలిపించి రాగిణితో పెళ్లి చేయండి. అలా కాదు అని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తే నా శవం చూస్తారు. చచ్చే ముందు నా చావుకి నువ్వే కారణం అని రాసిపెట్టి చస్తా. శివ్ చేసుకుంటే నా కూతుర్ని చేసుకోవాలి, లేకపోతే అలాగే ఉండాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రాజీ. సారీరా, మీరు పెళ్ళికి పిలవడానికి వస్తే ఈ గోల, ఇది తొమ్మిది నెలలుగా మాకు అలవాటైపోయింది అంటారు రావుగారు. ఇందులో నువ్వు సారీ చెప్పడానికి ఏముందిరా, నేను మాత్రం ఒక్కటి చెబుతాను, రాగిని శివ్కి అస్సలు కరెక్ట్ కాదు. దీనికి ఏదో ఒక పరిష్కారం చూడు తొందరగా. వీళ్ళ కోసం బంగారం లాంటి కొడుకుని దూరం చేసుకున్నావు, అయినా ఎలా మాట్లాడుతుంది చూడు అని రాజు వాళ్ళ నాన్నగారు అంటారు. అన్నయ్య మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పని వాడు రాగిణి విషయంలో ఇల్లు కూడా వదిలి వెళ్ళాడు అంటే వాడి నిర్ణయం ఏంటో అర్థమైంది. అన్నయ్య ఎప్పుడో తన ఏడుపు చూసి ఇచ్చిన మాట పట్టుకొని ఇంత గోల చేస్తుంది. ఎవరో ఒకరిని చూసుకొని పెళ్లి చేసుకొని రావాలి వాడు, అప్పుడు తిక్క కుదురుతుంది వీళ్ళకి అని వంశీ అంటాడు. సరే మరి మేం బయలుదేరుతాం, మీరు మాత్రం రెండు రోజులు ముందే రండి అని రాజు వాళ్ళు వెళ్ళిపోతారు. శివ్ ఇప్పటి వరకు ఫోన్లో ఆ మాటలు వింటాడు. రాజీ మాట్లాడే మాటలు విని శివ్కి అంత కోపం వచ్చింది. రాజ్ బయటికి వచ్చాక, విన్నావు కదా, అంకుల్ని బెదిరించే వరకు వచ్చారు, ఏదో ఒకటి ఆలోచించురా. నిన్ను ఈ టైంలో డిస్టర్బ్ చేశాను, వాళ్ళు చేసే రచ్చ తెలియాలి అని చేశా. అంకుల్ ఇప్పుడప్పుడే నిన్ను పిలవరు, నువ్వే ఏదో ఒకటి ఆలోచించు అంటాడు రాజు. ఆలోచించడానికి ఏమీ లేదురా, ఇలాగే వాళ్ళు ఏదో ఒక రోజు అసలు ఈ పెళ్ళికి ఎందుకంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది వాళ్ళే బయటపడేదాకా చూడడమే. వాళ్ళు బయటపడతారు అంటావా? రాగిణి వేషాలు చెబుదామా అంటే నిజంగానే నువ్వన్నట్టు అంకుల్ తట్టుకోలేరు. వీళ్ళ వల్ల నువ్వు ఇక్కడ ఇంట్లో అందరూ బాధపడుతున్నారు కదరా, తప్పదురా, ఒక్కోసారి బాధ కూడా మనకి మంచే చేస్తుంది అని ఐషు వైపు చూస్తూ చెబుతాడు శివ్. ఏం మంచో ఏంటో, సరేలే నువ్వు పడుకో, ఇంకా తర్వాత కాల్ చేస్తాను బాయ్ అంటూ కాల్ కట్ చేస్తాడు.
ఫోన్ కట్ అవ్వగానే సారీ రాజ్, పెళ్లి విషయం నీకు చెప్పలేకపోతున్నా. నీ నోట్లో తొందరగా ఏదీ దాగదు, అందుకే నేను ఎక్కడుంటుంది కూడా నీకు చెప్పలేదు అనుకుంటాడు. వాళ్ళమ్మ బాధ గుర్తుకు రాగానే బాధ అనిపిస్తుంది శివ్కి. మనకి ఈ బాధ తప్పదమ్మా కొన్నాళ్ళు. నేను కొన్నాళ్ళు దూరంగానే ఉండాలి. నాన్నకి తన చెల్లి నిజస్వరూపం తెలియాలి. ఆల్రెడీ వాళ్ళ వేషాలకు విసుగు స్టార్ట్ అయ్యింది. నాన్న ఫోన్ చేసే వరకు ఆయన మాట దాటి నేను రాలేను. బుజ్జి, నీ కోరిక అప్పుడే తీరేటట్టు లేదురా అని మనసులో అనుకుంటాడు. ఎంత లేటుగా పడుకున్నా ఉదయాన్నే లేచే శివ్కి మెలకు వస్తుంది. పక్కకి చూడగానే ముద్దుగా ముడుచుకొని పడుకున్న ఐషుని చూడగానే ముద్దుగా అనిపిస్తుంది. తన పెదాలపై చిన్న అంటీ అంటనట్టు పెక్కిచ్చి జిమ్ రూమ్కి వెళ్ళిపోతాడు. శివ్ జిమ్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి కూడా ఐషు అలాగే పడుకుని ఉండడంతో బుజ్జి గెటప్ అని లేపుతాడు. కాసేపు పడుకుంటాను కన్నా, ఇవాళ హాస్పిటల్కి వెళ్ళే పని లేదుగా. మీ పప్ప మనల్ని బ్రేక్ఫాస్ట్ టైంకి రమ్మన్నారు, లంచ్ టైంకి కాదు. ఆల్రెడీ సెవెన్ అయ్యింది. మనం ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి ఎయిట్ అవుతుంది. మీరు ముందు ఫ్రెష్ అయ్యి అప్పుడు నన్ను లేపండి కన్నా, లేజీ గర్ల్ అని నవ్వుకుంటూ శివ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. శివ్ వచ్చేసరికి గాఢ నిద్రలో ఉన్న ఐషుని చూసి దగ్గరికి వచ్చి తన తడితలని ఐషు మీద విదిలిస్తాడు. తన మీద పడిన నీటి తుంపర్లకి నెమ్మదిగా కళ్ళు తెరిచిన ఐషుకి ఎదురుగా శివ్ టవల్తో ఉండి కనిపిస్తాడు. శివ్ ఎదురుగా అలా అర్ధనగ్నంగా అంత దగ్గరగా కనిపించగానే కళ్ళు పెద్దవి చేసుకొని టక్కున లేచి కూర్చుంటుంది. శివుని ఈ రెండు నెలల్లో అలా చాలాసార్లు చూసింది, కానీ అంత దగ్గరగా చూడలేదు. ఇప్పుడు అంత దగ్గరగా చూడగానే పాపకి రాత్రి ఫుల్ స్టాప్ పెట్టిన అలజడి మళ్ళీ స్టార్ట్ అయింది. గుటకలు మింగుతూ నెమ్మదిగా బెడ్ దిగి బాత్రూంలోకి పరుగు పెడుతుంది. రెండు నిమిషాలు గుండె దడ తగ్గించుకొని దేవుడా ఆ బాడీ ఏంటి, నేను ఇంకో నిమిషం అక్కడే ఉంటే నేనే టెంప్ట్ అయిపోయేలా ఉన్నా అనుకొని నవ్వుకుంటుంది. ఐషు పరుగు పెట్టగానే గట్టిగా నవ్వేస్తూ నీకు ఇలాంటి షాకులు ఇంకా ఇవ్వాలి బుజ్జి అనుకుంటూ తల తుడుచుకొని డ్రెస్అప్ అయి నేను ఇక్కడుంటే ఇప్పుడే బయటికి రాదు అని బుజ్జి నేను కిందకి వెళ్తున్నా ఫాస్ట్గా వచ్చేయ్ అని కిందకి వెళ్తాడు. శివ్ వాళ్ళకి ఫోన్ చేయి కిరణ్, స్టార్ట్ అయ్యారో లేదో అని రేఖ గారు కిచెన్లో నుండి చెబుతారు. అమ్మా నీ కూతురు ఇంకా లేచిందో లేదో, నువ్వు మాత్రం ఇక్కడ కంగారు పడుతున్నావు. వాళ్ళ మాటలకి హరిగారు నవ్వుకుంటూ ఒకసారి చెయ్యి కిరణ్ అని చెబుతారు. కిరణ్ శివ్కి కాల్ చేస్తాడు. హలో కిరణ్ అని శివ్ అనగానే స్టార్ట్ అయ్యారా అని అడుగుతాడు. నీ చెల్లి ఇప్పుడే లేచి వాష్రూమ్లో దూరింది, ఒక అరగంటలో స్టార్ట్ అవుతాం. ఓకే తొందరగా వచ్చేయండి అని కాల్ కట్ చేసి, చెప్పాను కదా అమ్మా ఆ డెవిల్ ఇప్పుడే లేచిందంట, ఇంకో గంట పడుతుంది వాళ్ళు వచ్చేసరికి చెబుతాడు కిరణ్. సర్లే అప్పటికి నా వంట కూడా అయిపోతుంది. అవన్నీ వాళ్ళు తింటారా అమ్మా? శివ్ గురించి తెలుసు, వాడు తినడు. ఐషు ఏదో రెండు తినగానే పొట్ట ఫుల్ అంటుంది. ఐస్ క్రీమ్ మాత్రం ఎన్ని డబ్బాలు ఇచ్చినా తింటుంది. ఆ ఐస్ క్రీమ్ కనపడనివ్వకు, అదొక్కటే తిని నీ కష్టమంతా వృధా అయ్యేలా చేస్తుంది అంటాడు కిరణ్.
ఆ మాటకి నవ్వుకుంటూ ఈ రోజంతా ఇక్కడే ఉంటారుగా, నచ్చినప్పుడు తింటుంది, తనకిష్టమైనవన్నీ చేశాను. కిరణ్ మైక్ని కూడా రమ్మన్రా, మన ఫుడ్ అంటే చాలా ఇష్టం కదా అంటారు రేఖ. అది బెస్ట్ అమ్మా, నువ్వు చేసినవి సేల్ అవ్వాలంటే వాడైతేనే కరెక్ట్. హరిగారు నవ్వుతూ ఫుడ్ అంటే బాగా ఇష్టం అనుకుంటా, అందులో మన ఫుడ్ వెరైటీస్ బాగా ఇష్టంగా తింటాడు కదా అని అడుగుతారు. వాడికి ఫుడ్ అంటే చాలు నాన్న, ఏదైనా వాడికి ఓకేనే అంటాడు కిరణ్. మీరు తినరు, తినే వాళ్ళ మీద పడి ఏడుస్తారు, ఫోన్ చేయి రమ్మని అని రేఖ గారు చెప్పగానే ఓకే అంటూ ఫోన్ చేస్తాడు. బుజ్జి ఎయిట్ అయిపోయింది, ఇంకా అవ్వలేదా అంటూ రూమ్లోకి వస్తూ ఐషుని చూడగానే ఫ్రీజ్ అయిపోతాడు Shiv. Dark navy blue colour శారీలో అందంగా మెరిసిపోతున్న ఐషుని చూడగానే అడుగు పడలేదు. గుండె మీద చేయి వేసుకొని బుజ్జి నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావురా ఈరోజు అనుకొని నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ ముందుకి వస్తాడు. శివ్ అలా రెప్ప కొట్టకుండా చూస్తూ తన దగ్గరికి వస్తూ ఉండడంతో ఐషు పాప కళ్ళు వాల్చేసి టెన్షన్తో చీర గుప్పిట పట్టుకొని నుంచుంది. దగ్గరికి వచ్చిన శివ్ ముందుకు వంగి ఐషు మెడ మీద ఒక చిరుముద్దు ఇచ్చి చాలా ముద్దు వస్తున్నావు బుజ్జి అంటూ కళ్ళకి ఉన్న కాటుకు తీసి చెవి వెనక పెట్టి వెళదామా అని అడుగుతాడు. అప్పటికే శివ్ మాయలోకి వెళ్ళిపోయిన పాప వెళదాము అని చిన్నగా తల ఊపుతుంది. ఇద్దరూ కిందకి వచ్చి శాంతమ్మకి చెప్పి స్టార్ట్ అవుతారు. కారులో కూర్చున్న శివ్ పెట్టిన ముద్దు మాయలోనే ఉంది. శివ్ మనసులో నవ్వుకుంటూ బుజ్జి అని పిలుస్తాడు. హా కన్నా, అంత సైలెంట్గా ఉన్నావేంటి? చేసేది అంతా చేసి ఏమీ తెలియని వాడిలా ఎలా అడుగుతున్నాడు చూడు అని గొనుక్కుంటుంది. ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? ఏమీ లేదు కన్నా, నిన్నటి నుంచి నీ టచ్లో డిఫరెన్స్ తెలుస్తుంది కన్నా, నన్ను టెన్షన్ పెట్టేస్తున్నావు. చెప్తా, నా టైం వచ్చినప్పుడు నీ పని చెబుతా అని మనసులోనే అనుకుంటుంది. శివ్ తను ఏమాలోచిస్తుంది అని గ్రహించలేని వాడు కాదుగా, చిన్నగా వెయిటింగ్ బుజ్జి అనుకుంటాడు. హరిగారు ఇల్లు రావడంతో కారు ఆగగానే దిగి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఐషు కంగారు చూసి నవ్వుకుంటూ కార్ పార్క్ చేసి లోపలికి వస్తాడు శివ్. ఐషు పరుగును రావడం చూసి హే డెవిల్ స్లోగా రా, పడ్డావంటే మా బావకి కష్టం అంటాడు కిరణ్. అదేమీ పట్టించుకోకుండా పాపా ఇప్పుడు చెప్పు ఏంటి సర్ప్రైజ్ అని హరిగారి పక్కన కూర్చుంటుంది. ఇప్పుడేగా వచ్చావు, అంత కంగారెందుకు, ముందు ఆకలి వేస్తుంది, నువ్వు వచ్చేదాకా మమ్మల్ని కూడా తిననివ్వలేదు అమ్మ అంటాడు కిరణ్. ఇంతలో శివ్ కూడా లోపలికి వస్తాడు. మా బావని వదిలేసి వచ్చావేంటి డెవిల్? మీ బావేమన్నా చిన్న పిల్లోడా చేయి పట్టుకొని తీసుకురావడానికి? నీకు బాగా మా బావంటే భయం లేకుండా పోయింది వెవ్వే అని వెక్కిరిస్తూ శివ్ వైపు చూసేసరికి శివ్ తననే చూస్తూ ఉండడం చూసి చప్పున కళ్ళు దించేస్తుంది. శివ్ నవ్వుకుంటూ విషయం ఏంటి అంకుల్ అని అడుగుతాడు. చెప్తాను శివ్, ముందు టిఫిన్ చేద్దాం పదండి, ఇప్పటికే చాలా టైం అయ్యింది అంటారు హరిగారు. పప్పా అంటుంది. తినగానే చెప్తా బంగారం. సరేలే, మా స్పెషల్స్ ఏంటి పెద్ద తినేదానిలాగా ఇడ్లీ చేసింది తిను పో అంటాడు కిరణ్. కిరణ్ నెత్తిన ఒక్కటి వేసి డైనింగ్ టేబుల్ మీద ఉన్న డిష్లు చూసి మా ఇన్ని చేసావేంటి అని అడుగుతుంది. నీకోసమే ఇవాళంతా తింటూనే ఉండాలి అంట అన్నాడు కిరణ్. వాడంతే అంటాడు, నువ్వు రా ఐషు, నీకు నచ్చింది తిందువు అని రేఖ గారు పిలుస్తారు. తనకిష్టమైన పూరి రెండు తినేసరికి ఇంక చాలు అంటుంది. అప్పుడే ఇవన్నీ ఎవరు తింటారు అడుగుతాడు కిరణ్. రేఖ గారు పాయసం బౌల్లో పెట్టిచ్చి ఇది తినురా నీకిష్టం కదా అంటారు. ఆ బౌల్ తీసుకొని కన్నా స్వీట్ తినడు పెట్టకుమా అంటుంది. వాడు చిన్నప్పటి నుండి మాకు తెలుసు, నువ్వు తిను అంటాడు కిరణ్. కిరణ్ వైపు ఒక్క చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఐషు. ఎందుకురా తనని విసిగిస్తున్నావు అని రేఖ గారు అంటారు. వాళ్ళకది మామూలే ఆంటీ, మధ్యలో మనం అస్సలు ఇన్వాల్వ్ అవ్వకూడదు అంటాడు శివ్. అయినా ఎందుకంటీ ఇన్ని చేశారు? నువ్విప్పుడు ఇంటి అల్లుడివి బాబు, ఆ మాత్రం మర్యాదలు చేయొద్దు అంటాడు కిరణ్. కిరణ్ నెత్తి మీద ఒక్కటి వేసి అవే ఎక్స్ట్రాలు తగ్గించుకుంటే మంచిది అంటాడు. మీ మొగుడు పెళ్ళాలిద్దరికీ నా తల మీద కొట్టడం సరదా ఏంట్రా అంటాడు కిరణ్. నీ చిన్న మెదడు అక్కడేగా ఉండేది, సరిగా పనిచేయాలి అని అక్కడ కొడుతున్నాను, అక్కడ లేదంటే చెప్పు, ఈసారి మోకాలపై కొడతా అంటుంది ఐషు. ఏంటి అంటాడు అర్థం కానట్టు. నీ మెదడు మోకాలిలో ఉందా అని అడుగుతున్నా అంటుంది ఐషు. నిన్ను అంటూ కిరణ్ లేచేసరికి ఐషు పరుగు పెడుతుంది. బంగారం ఇలారా అని హరిగారు పిలుస్తారు. చెప్పు పప్ప అంటూ హరిగారి పక్కన కూర్చుంటుంది. ఐషు చేతిలో ఒక కవర్ పెడతారు హరిగారు. ఏంటి పప్పా ఇది అని అడుగుతుంది. ఓపెన్ చేసి చూడు బంగారం. కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక అమ్మాయి ఫోటో ఉంటుంది. హరిగారి వైపు చూడగానే తాతయ్య నిన్న ఫోన్ చేశారురా, మీ అన్నయ్యకి ఆ అమ్మాయినిచ్చి చేయాలి అని ఆయన కోరిక. అంటే అన్నయ్యకి పెళ్లి చేస్తున్నారా, సూపర్ అంటుంది ఐషు. తను మన దూర బంధువుల అమ్మాయి, వాళ్ళ బంధువులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో నిన్న ఫోటో పంపించారు, డీటెయిల్స్ తాతయ్య చెప్పారు, మీ అన్నయ్యకి కరెక్ట్ జోడి ఆలోచించండి అన్నారు. తాతయ్య అన్నీ ఆలోచించే చెప్పి ఉంటారు కదా పప్పా, అన్నయ్యకి అమ్మాయి నచ్చితే చేసేద్దాం, నువ్వు చెప్పు ముందు ఎలా ఉందో, మీ అన్నయ్యకి నువ్వు ఓకే చేస్తేనే ఒప్పుకుంటాడంట, ఇంతవరకు అమ్మాయి ఫోటో చూడలేదు, ఫస్ట్ నువ్వే చూడాలి అన్నాడు, మేం కూడా చూడలేదు, ఆ కవర్ అలాగే ఉంచాము అని హరిగారు చెబుతారు. ఆ మాట వినగానే ఐషు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అది చూసి శివ్ వద్దు అని తల ఊపుతాడు.
వెంటనే కళ్ళు తుడుచుకొని చేసుకునేవాడివి నువ్వు, నీకు నచ్చాలి అన్నయ్య అంటుంది. నీకు నచ్చితే నాకు నచ్చినట్టు నువ్వు చూడు చాలు అంటాడు కిరణ్. ఐషు ఫోటో చూసి హరిగారు చెప్పిన డీటెయిల్స్ విని అమ్మాయి చాలా బాగుంది పప్పా, అన్నయ్యకి పెర్ఫెక్ట్ జోడి అంటుంది. అప్పుడు హరిగారు రేఖాగారు చూస్తారు. అమ్మాయి చాలా బాగుంటుంది చూడడానికి, శివ్కి చూపించబోతే ముందు వాడికి చూపించండి, చేసుకునేది వాడు అంటాడు. నాదేమీ లేదు బావా, ఐషుకి నచ్చితే చాలు. అయితే ఆఫ్రికన్ అమ్మాయిని తెచ్చి చేస్తా, చేసుకుంటావా అంటుంది ఐషు. నువ్వు తీసుకురా డెవిల్, నాకేం ప్రాబ్లం లేదు, నువ్వే మీ వదిన అని అందరికీ చెప్పుకోవాలి. వెంటనే కిరణ్ పక్కకు వచ్చి సైడ్ హగ్ ఇచ్చి మా అన్నకి భార్యగా రావాలి అంటే వాళ్ళు బెస్ట్ అయి ఉండాలి, చాలా బాగుంది అని ఫోటో కిరణ్ ముందు పెడుతుంది. కిరణ్ కళ్ళని ఫోటోకి అంకితం చేసేస్తాడు. చూడగానే తన మనసుకి నచ్చింది. గుండెల్లో ప్రింట్ చేసుకుంటున్నావా అంటూ ఆట పట్టిస్తుంది ఐషు. పాపా అన్నయ్యకి నచ్చింది అని ఆ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది. ఓకే చేసేసి తొందరగా పెళ్లి చేసేద్దాం. పెళ్ళి ఇండియాలో అంటున్నారా, అది వచ్చే నెలలో, అందుకే ఆలోచిస్తున్నా. అందరూ ఇండియాలో ఉన్నప్పుడు అక్కడే బెస్ట్ కదా పప్పా, ఇంకా ఆలోచించడానికి ఏముంది అని ఇండియాలో అనగానే తాను పెళ్ళికి వెళ్ళడం అవ్వదు కదా అని డల్ అయిపోతుంది. ఐషు డల్ అవడం చూసిన శివ్, అంకుల్ మా గురించి ఆలోచించకండి, పెళ్ళయ్యాక ఇక్కడికి వచ్చాక గ్రాండ్గా ఫంక్షన్ చేద్దాం అంటాడు. రెండేళ్లలో ఎలాగూ ఇండియా వచ్చేస్తామనే వాళ్ళు అమ్మాయిని ఇవ్వడానికి ఇష్టపడ్డారు, లేకపోతే ఇంత దూరం అంటే వద్దనుకున్నారంట. కానీ మీ ఇద్దరు లేకుండా ఎలా శివ్, నువ్వు వాడి బెస్ట్ ఫ్రెండ్, ఐషు ఇంటి ఆడపిల్ల, ఇద్దరు మిస్ అయితే ఎలా? శివ్ అంకుల్ వాళ్ళు వస్తారు కాబట్టి పెళ్ళికి నిన్ను రమ్మని అడగలేకపోతున్నా, ఐషు వాళ్ళు ఎవరికీ తెలియదుగా, తను వస్తే ఏమైంది అడుగుతాడు కిరణ్. వద్దన్నయ్య, అక్కడికి మామయ్య ఫ్యామిలీ అంతా వస్తారు కదా, నేను చూసి కూడా తెలియనట్టుగా ఉండలేను. పైగా శివగారి భార్యగానే వాళ్ళకి నేను తెలియాలి. పెళ్ళి ఒక్కటే కదా అక్కడ, తర్వాత వదినతో ఇక్కడే ఉంటావుగా, ఇంకేమీ ఆలోచించకుండా తాతయ్యతో మాట్లాడండి పప్పా. కన్నా అన్నట్లు ఇక్కడ గ్రాండ్గా రిసెప్షన్ చేద్దాం. ఇంకేమీ ఆలోచించకండి అంకుల్, మేము ఇక్కడి నుంచి మొత్తం లైవ్ చూస్తాం. కిరణ్ వైపు చూస్తారు హరిగారు. ఐషు కిరణ్ దగ్గరికి వెళ్ళి, ఇంకేమీ ఆలోచించకన్నయ్య, పెళ్ళికి రావటం లేదు అని ఆడపడుచు కట్నం ఇవ్వడం మానేద్దాం అనుకుంటున్నావేమో, ముక్కు పిండి వసూలు చేస్తా అంటుంది. ఆ మాటకి కిరణ్ ఐషుని హత్తుకొని నువ్వు లేకుండా ఎలారా అంటాడు. నేను లేకపోయినా పర్లేదు, నువ్వు వదినా ఉంటే చాలు పెళ్ళికి. పాపా ఫోన్ చేసి తాతయ్యకి ఓకే చెప్పండి, మళ్ళీ పడుకుండిపోతారు.
రేపు చెప్దాంలే బంగారం. ఆహా, ఇప్పుడే నా ముందే చెప్పు. మీకేమన్నా ఇంకా మాట్లాడాల్సినవి ఉన్నాయా? అదేమీ లేదురా, వాళ్ళు మన అంగీకారం కోసమే ఎదురు చూస్తున్నారు. ఆడపిల్లని అంత ఎదురు చూసేలా చెయ్యకూడదు పప్పా, ఫోన్ చేసి మాట్లాడు. సరే అని హరిగారు ఫోన్ చేసి మాట్లాడతారు. అన్నయ్య కొంచెం నవ్వయ్యా అని చక్కలగింతలు పెడుతుంది ఐషు. అప్పుడే మైక్ వస్తాడు అక్కడికి. ఏంటి బ్రో ఇంత లేటు అని అడుగుతుంది. చిన్న పని సిస్, అందుకే లేట్ అయ్యింది అంటాడు. మైక్ ముందు టిఫిన్ తిందువురా అని రేఖ గారు పిలుస్తారు. మైక్ ఐటమ్స్ చూసి, వావ్ ఆంటీ ఇన్ని చేశారేంటి, అన్నీ టేస్ట్ చూడాల్సిందే అని ఆ పనిలో పడతాడు. శివ్, హరిగారు, కిరణ్ పైకి వెళ్తే ఐషు మైక్తో ముచ్చట్లు పెడుతుంది. పైకి వెళ్ళిన శివ్కి ప్రకాష్ గారు చెప్పిన కవర్ ఇస్తారు హరిగారు. ఆ కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్నవన్నీ చూసిన శివ్ ఆశ్చర్యపోతాడు. ప్రకాష్ గారు ఎందుకు ఐషుని ఇంత దూరం తీసుకువచ్చి ఐషుని ఇండియా ఒక్కసారి కూడా తీసుకువెళ్ళలేదో అర్థమయ్యింది. అప్పటిదాకా పెళ్లికి ఐషు వస్తే బాగున్ను అనుకున్న కిరణ్, హరిగారు కూడా శివ్ లేకుండా ఇండియా ఐషు రావడం కరెక్ట్ కాదు అని రియలైజ్ అవుతారు. మళ్ళీ ఆ కవర్ హరిగారికి ఇచ్చి, మనకింకా టైం ఉంది కదా అంకుల్, ఈలోపు నేను గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసి మొత్తం తెలుసుకుంటాను. ఇంకో విషయం అంకుల్, పెళ్లిలో నాన్న వాళ్ళ దగ్గర నా విషయం కానీ పెళ్లి విషయం కానీ పొరపాటును కూడా మాట్లాడొద్దు అంకుల్ అని రాత్రి వచ్చిన ఫోన్ కాల్ జరిగిన విషయం అంతా చెబుతాడు. వీళ్ళ ఆగడాలు మరీ ఎక్కువ అవుతున్నాయిగా, మేము అసలు మాట్లాడంలే, కానీ మీ నాన్నతో పోట్లాడతాను అంటారు హరిగారు. శివ్ నవ్వుతూ, అది మీ ఇష్టం, మీ ఫ్రెండ్స్ ఇద్దరు తిట్టుకుంటారో కొట్టుకుంటారో హత్తుకుంటారో మేం ఇన్వాల్వ్ అవ్వం అంటాడు. రాజ్ వాళ్ళ చెల్లి పెళ్ళి ఉందిగా, అంకుల్ ఫోన్ చేసి రాకపోతే ఊరుకోను అని గోల్ చేస్తున్నాడు. నేను ఆంటీ నెక్స్ట్ వీక్ వెళ్తాం, కిరణ్ వారం ముందు వస్తాడు. సరే అంకుల్ మీ ఇష్టం. ముగ్గురు కిందకి వస్తారు. శివ్ ఐషుని చూస్తూ, మనం ఇంకా వన్ ఇయర్ వరకు ఇక్కడే ఉండాలి బుజ్జి, నిన్ను ఇండియా ఎప్పుడు తీసుకువెళ్ళాలో అప్పుడే తీసుకువెళ్తా, తేల్చాల్సిన లెక్కలు ఉన్నాయి అనుకుంటాడు. ఆ రోజంతా ఫుల్గా ఎంజాయ్ చేసి నైట్ డిన్నర్ కూడా అక్కడే చేసి మైక్ వెళ్ళాక శివ్ వాళ్ళు కూడా స్టార్ట్ అవుతారు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి ఐషు అలసిపోయి ఉండడంతో పడుకోగానే నిద్రపోతుంది. శివ్ మాత్రం మధ్యాహ్నం మైక్ నిషా గురించి చెప్పిన విషయం, కవర్లో ఉన్న విషయం గురించి ఆలోచిస్తూ కూర్చుంటాడు. శివ్ ఫోన్ మోగడంతో ఆలోచన నుంచి బయటికి వచ్చి ఈ టైంలో ఎవరు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అటువైపు నుంచి హాయ్ శివ్ అంటుంది నిషా. కథ కొనసాగుతుంది. ఈ నిషా గొడవ ఎక్కువైంది కదా, మరి శివ్ నిషాకి ఎలా చెక్ పెడతాడో చూద్దాం. అసలు కవర్లో ఏమి ఉండి ఉంటుందంటారు? తెలుసుకోవాలంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and.